తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది మీ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు ఐదు వందల ఇరవై మూడు సర్వే నెంబర్లో కుంటి ఇంటి వాళ్ళవి గుడ్డి వాళ్ళవి బీద వాళ్ళు చాలా బీద వాళ్ళందరూ కూడా వాళ్ళు సొంతంగా స్వయాన ఇల్లు కట్టుకుంటే తెల్లవారుదమ్మున మూడు గంటలకు దాదాపు నాలుగు వందల ఐదు వందల మందితోటి పోలీసు వాళ్ళతోటి కూలగొట్టించడానికి ఎంతవరకు న్యాయం ఎమ్మెల్యే గారు ఏమీ తెలియనట్టుగా నటన చేస్తున్నాడు ఈవెళ్ళ వాళ్ళు కూలగొట్టిన బీదవాళ్ళవి కుంటల్లో గుండెల్లో బ్లైండ్ కాలనీ కానీ ఎన్నో సంవత్సరాల నుండి వాళ్ళు బీదవాళ్ళు చిట్టీలు ఇన్సెంట్ డబ్బులతో చిట్టీ లేచి ఇల్లు కట్టుకుంటే దౌర్జన్యంగా వాళ్ళని ఇండ్లు కూలగొట్టడము చాలా అన్యాయం ఐదు వందల ఇరవై ఏడు సర్వే నెంబర్ ఎప్పుడో కాదు రెండు వేల ఏడు కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళకి పట్టాలు ఇయ్యడం జరిగింది కూలగొట్టిన తర్వాత ఒక ప్రతిపక్ష నాయకునిగా మాజీ మంత్రిగా శ్రీనివాస్ గౌడ్ గారు అక్కడికి వెళ్ళి పాపం బీద వాళ్ళందరూ కూడా ఇండ్లు కూలగొట్టడము ఇంతవరకు న్యాయము ఎమ్మెల్యే గారు గెలిచిన ఎమ్మెల్యే ఇల్లు కొడుతుంటే ఆపేది పోయి ఏమీ తెలియనట్టు ఆయన నాటకాలు ఆడుతున్నాడు ఇది మంచి పద్ధతి కాదు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు కూలగొట్టిన అక్కడికి సందర్శించి పరామర్శించి ఖచ్చితంగా వీళ్ళ మీద వాళ్ళకి అన్యాయం చేసి ఇల్లు ఎందుకు ఏ విధంగా కూలగొడతారు వాళ్ళకి న్యాయం జరగాలి వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలి వాళ్ళకి ఇల్లు కట్టించాలి అని చెప్పి వాళ్ళక్కడ నిరార దీక్ష చేస్తుంటే వాళ్ళకి భోజనాలు భోజనాలు వడ్డించి వాళ్లకు నిత్యావసర వస్తువులు కూడా సాయం చేయడం జరిగింది అక్కడ చేసితే చేస్తే తమ్ముడు పైన శ్రీకాంత్ గౌడ్ పైన కేసు పెట్టడం ఎంతవరకు సమంజసం అంటే ఒక సాయం చేసే వాళ్లకు కూరగొడుతుంటే ఏం మాట్లాడద్దు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా నీవు నీవు పరామర్శించాలి కానీ నీ స్థానంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పరామర్శించింది పరామర్శిస్తే వాళ్ళ తమ్ముడు భోజనాలు పెడితే మా కేడర్ టౌన్ టౌన్ కేడర్ మొత్తం మాజీ మున్సిపల్ చైర్మన్ మూడాల్ చైర్మన్ అందరూ కూడా అక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తే ఒక తమ్ముడు పైన శ్రీకాంత్ గౌడ్ పైన కేసు పెట్టడం అక్షతానికి చర్య కదా అని అడుగుతా ఉన్నాం ఎమ్మెల్యే గారు నీ కింది స్థాయి కార్యకర్తలతోటి మాజీ మంత్రిని తిట్టి తిట్టించినంత మాత్రాన నీవు అనుకున్నది మంచి పద్ధతి కాదు ఈవెల గవర్నమెంట్ జియోనే ఉంది ఈవెళ్ళ దొంగ స్టాంపులు దొంగ సర్టిఫికెట్లు అంటున్నారు గతంలో ఎప్పుడే కానీ తెలంగాణ ప్రభుత్వం జియో ఇచ్చింది ఫిఫ్టీ ఐట్ ఫిఫ్టీ నైన్ జియో వాళ్ళు ఎవరైతే మీద వాళ్ళు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం జియో ఇచ్చింది వాస్తవం కాదా మీకు తెలియనప్పుడు ఏం తెలియదు తెలియని చెయ్యి ఒక ఎమ్మెల్యేగా ఉండి జియో సంగతి తెలిసి జియోలో గైడ్ లైన్స్ ఏముంటాయి దానికి దొంగ స్టాంపులు దొంగ పట్టు సర్టిఫికెట్లు ఏ విధంగా అవసరమని అడుగుతా ఉన్నాం గవర్నమెంట్ భాజపా ఇల్లు కట్టుకున్నప్పుడు వాళ్ళు ఎందుకంటే అప్లికేషన్ అప్లికేషన్ పెట్టుకుని తెల్లకాయ దరఖాస్తు ఇస్తే రెగ్యులరైజ్ చేయచ్చు ఆ విధంగా కాకుండా ఇలా ఒక శ్రీకాంత్ గౌడ్ పైన ఇవాళ ఒక తమ్ముడు పైన ఇలాంటి ఒక ఒక మాజీ మంత్రి గతంలో ఎంతో టౌన్ ఎంతో డెవలప్మెంట్ ఇష్యూ బ్రహ్మాండంగా డెవలప్మెంట్ ఇష్యూ ఇవి ఆయన ఇవాళ ప్రజలు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఓట్లేసి నిన్ను గెలిపించరు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కానీ ఒక ఎమ్మెల్యేగా నీవు డెవలప్మెంట్ చేయాలి ఇలా బాధ్యత ఇలా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు వారు కారు వాళ్ళు బుద్ధి వాళ్ళు బ్లైండ్స్ అయినక్యాపుడు వాళ్ళందరూ చాలా పీదవాళ్ళు ఎక్కడి నుండి వచ్చి బతికిన వాళ్ళు అటువంటి వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు ఎందుకని అడుగుతా ఉన్నాం ఇవాళ ఇవాళ ఇప్పుడు ఇవాళ కేసుల కేసుల సాంప్రదాయం మంచి పద్ధతి కాదు ఒక ఎమ్మెల్యేగా ఇవాళ ఏం చేస్తున్నావు మనం డిసెంబర్ తొమ్మిది రుణమాఫెంటరీకి ఎక్కడుంది రైతు బంధు లేదు డెవలప్మెంట్ ఆలోచనే లేదు ఇవాళ ఎక్కడ బోనస్ అని రైతులకు బోనస్ అని బోనసే లేదు ఇవాళ వైరల్ ఫీవర్ తోటి ఇవాళ మొత్తం సర్కార్ దవాఖానాలు నిండిపోయినాయి ఎమ్మెల్యే గారు మీరు అది ఆలోచన చేయండి కేసులు పెట్టించడము ఒక ఇంటి ఒక శ్రీనివాస్ గౌడ్ తమ్ముడు పైన కేసు పెట్టిస్తే ఈవెల మీరు సాధించగలుగుతారా ఏం సాధిస్తారు ఇప్పటికైనా మా తెలుగు టీఆర్ఎస్ పార్టీకి ఆడరు ఒక సంవత్సరం కొంత టైం ఇవ్వాలి ఖచ్చితంగా వాళ్ళు ఎమ్మెల్యేని పనిచేయలేదు గవర్నమెంట్ పనిచేయాలి అని చెప్పి కావున్నాం మేము కానీ కింది స్థాయి కార్యకర్తలతో ఏదో మాట్లాడించడం మాకు మాట్లాడికి రాదా ఇవాళ ప్రతి ఒక్కరు మాట్లాడతారు ఇవాళ నీవు నీకు ఇప్పటికైనా ఒక ఎమ్మెల్యేగా ఒక స్థానిక శాసనసభ్యులుగా ఒక రూలింగ్ గవర్నమెంట్లో ఉండి ఇవాళ మొత్తం నాట్ స్టార్టెడ్ వర్క్ క్యాన్సిల్ చేయించినావు స్పెషల్ డెవలప్మెంట్ కుల సంఘాలకు ఇచ్చిన భవనాలు క్యాన్సిల్ చేసినావు ఇలా నాట్ స్టార్టెడ్ అనే పనులన్నీ కూడా మొత్తం ఎక్కడి ఎక్కడనే పెండింగ్ పడిపోయినాయి వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి డెవలప్మెంట్ ఎక్కడ ఉంది ఎక్కడ కొత్తగా శాంక్షన్ చేసిన వర్కులు ఉన్నాయి మన్యం కొండలో రూపీ వస్తే ప్రొండన్షన్ వేస్తే అది క్యాన్సల్ అయిపోయింది ఎక్కడ కూడా ఇవాళ మొత్తం వర్కులన్నీ కూడా నాట్ స్టార్టెడ్ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ అయినాయి ఇప్పటికైనా బేషరత్తుగా శ్రీ శ్రీకాంత్ గౌడ్ మీద కేసు కాన ఖచ్చితంగా కేసు మాత్ర క్లోజ్ చేయకపోతే త్వరలోనే కార్యాచరణను రూపొందించి పదివేల మంది తోటి మేము ఖచ్చితంగా ఇక్కడ మామనగర్ జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యక్రమం చేపడతాం ఇప్పుడు మీ ఒక ఎమ్మెల్యేగా మీ ఎమ్మెల్యేగా నీ బాధ్యత ఏంది మనకు సామరస్యంగా పామ్మనగర్ పట్టణం సామరస్యంగా ఉండాలి సామరస్యంగా పనులు చేసుకోవాలి సామరస్యంగా డెవలప్మెంట్ జరగాలి మనం ఇక్కడ రియల్ ఎస్టేట్ బాగా బ్రహ్మాండంగా జరగాలి అట్లా జరగాలంటే ఒక ఎమ్మెల్యేగా నీవు ఇలా కేసుల సాంప్రదాయాన్ని మర్చిపోని డెవలప్మెంట్ని ఖచ్చితంగా చేయాలని చెప్పి నేను డిమాండ్ నమస్కారం వాస్తవంగా మన ఎమ్మెల్యేకి ఏముందంటే నేను మంచి వాడాలని తీసుకునేది తప్ప మరి మంచివాడంటే అంటే పని చేస్తే మంచివాడు అవుతాడో ఉత్తగా మంచిగా ఏం కాకుండా కూర్చుంటేనే మంచివాడు ఇంకా మరి ఆయనకే తెలవాలి ఇప్పుడు ఫస్ట్ ఎవరెవరు ఇచ్చిండ్రు ఈయన ఎమ్మెల్యే ఉండే టీకర్నమ్మ సెంటర్లో ఉండే అమ్మ వీళ్ళిద్దరు ఉన్నప్పుడే అవి ఇచ్చిండ్రు వాళ్ళకి తెలుసుకున్నాకపోతే ఓ సమయం ఉంది తెలుసుకోమని చెప్పండి ఫిఫ్టీ ఎయిట్ జీవో ఫిఫ్టీ నైన్ జీవో ఆల్రెడీ మీ సేవలు అందరూ అప్లికేషన్ పెట్టుకోవడానికి మీకు టైం ఇచ్చిండ్రు మీకు తెలియకపోతే మీ సేవ వాళ్ళని అడగండి దాంట్లో ఏం జీవో ఉంది ఏం కథలు వాళ్ళు చెప్పాలంటే శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ తమ్ముడు చెప్పాలంటే ఒక మినిస్టర్ ఒక చెప్తే ఆటోమేటిక్గా అయిపోతుంది ఆయన పోయి సంతకాలు పెట్టి స్టాకులు తెచ్చే అవసరం ఏముంది ఆయనకు తెలుసుకొని వాళ్ళు చేయండి ఇంతకుముందు రెండున్నర సంవత్సరాలు చేసి ఇదే మంచితనమా అనుకోలేదు మీకు కోటేసారు మరి ఇన్ని సంవత్సరాలు నీకు సాధించింది ఏముంది ఇప్పుడు సంవత్సరానికి దగ్గర వస్తుంది నువ్వు ఇప్పుడు కొత్త లేదన్న తెచ్చినావా దీని మీద సాధించడానికి ప్రయత్నం చేయండి శ్రీకాంత్గవుడు తప్పు చేసింది అనుకుందాం మరి మరి చేసినప్పుడు ఈ దా ఈ దానిలల్లో మరి ఆయన పేరు లేదు అంటే వాళ్ళకి ఎవరికి ఆయన పేరు అనేది తెలియకుండారా ఈ దానిలో పేరు రాయడానికి ఆయన పేరు శ్రీకాంత్ అనేది ఎవరు తెలవకుండారా రా మరి నువ్వు సపరేట్గా పెట్టించినట్లే కాదు ఇది ఏం పద్ధతి ఇది వీళ్ళ మీద వాళ్ళు కేసులు పెట్టుకుంటే వాళ్ళకి ఇదే పద్ధతి ఉంటుంది నన్ను పని గురించి ఎవరు అడగారు అనుకుంటుంటారు భావనాల చాలా మంది ఉండరు పద్ధతి ప్రకారం నువ్వు పని చేసుకుంటూ ఓ మనుషులని అంతా డైవర్ట్ చేయకండి మీరు పద్ధతి ప్రకారం డైవర్ట్ చేయకండి మనుషులని మీరు అనవసరంగా పనులు పెట్టుకోకుండా పని మీద ధ్యాస పెట్టండి సరే శ్రీకాంత్ గౌడ్ చేసిండు కదా ఇదే శ్రీ మాజీ ఎమ్మెల్యేలు పిలిపిస్తాము ఇదే ఎల్లమ్మ గుడికి అడికి రాండి ఎన్ని పైసలు తిన్నారు ఎవరెవరు తిన్నారు ఏం కథ ఉండదు ప్రమాణం చేద్దాం ఉండి అందరం కలిసి ఇది ఏం పద్ధతి ఇది నువ్వు పని మీద మోజు లేకుండా నువ్వు మంది మీద మోజు పెట్టుకొని నీ వచ్చి మీడియం మీటింగ్లు పెట్టకుండా ఎవరితో చెప్పించవు మాకు మాకు మీటింగ్ లోకల్ ఉన్న తోట మీటింగ్ పెట్టి నువ్వు మాకు మాకు పీకులు ఆడిపించుకుంటా టైం పాస్ చేస్తున్నావు నువ్వు ఒక పారి మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు హాస్పిటల్ చూడండి ఎన్ని కేసులు ఉండవు ఇప్పుడు చూడండి ఎన్ని కేసులు అయినా పని పద్ధతి ప్రకారం పని చేసుకొని మీరు వర్క్ నడిపేయండి వీళ్ళకి వాళ్ళ పీకలాట దీన్ని మంచిగా ఉన్నాయి కూర్చుని కూర్చుంటే అది మంచి పద్ధతి కాదది అది జనాలు ఇంకా మీకు సమయం ఇస్తున్నారు ఎందుకంటే ఇంకా సంవత్సరం కాలేదు కనుక సమయం ఇస్తున్నారు ఆ సమయం లోపల కొత్త పని కొత్త డబ్బులు తీసుకొని వచ్చి మంచిగా డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి ఎవరికైనా రోగం వచ్చిందంటే మళ్ళీ భూములు అమ్మనికే తయారవుతుంది ఇంతకుముందు ప్రతి ఒక్కరు అనుకుంటుండే అరే ఓనికి రోగం వచ్చింది పది లక్షల వరకు ఖర్చు వస్తుంది అంటే మూడు గుంటలు నాలుగు గుంటలు అమ్మాలని ప్రయత్నం చేస్తుంది చేసి అమ్మిన ఇట్లా కొంతమంది పప్పు ఇదే గవర్నమెంట్ వచ్చినాక పది లక్షలు ముప్పై లక్షలు ఇరవై లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు ఇలా ఇచ్చిన ఎన్ని వసూలు ఇచ్చినా దినాలు నీవు సంవత్సరం పోతా ఎవరికి ఇచ్చిన రా నువ్వు మాట్లాడి నేను ఈ పని చేసినా నీ సంవత్సరం లోపల ఈ పని చేసినా ఆ పని చేసినా చెప్పు నిన్ను మెచ్చుకుంటారు మాకన్నా మంచి పనులు చేసి నీవు మంచి పేరు తెచ్చుకో ఇంకా పదేళ్ళు నీవే ఉంటావు కదా ఏం పని చేయకుండా నువ్వు వచ్చి నేను మంచోని నేను మంచోని అని అంటాను ఇవన్నీ కలిపోయి వాడాలని మంచి పక్కకు పెట్టి నువ్వు పని ప్రయత్నం చేయి వాస్తవంగా ఇవి ఎప్పుడు ఇచ్చిండ్రు అప్పుడు కౌన్సిలర్ ఎవరుండ్రీ ఇప్పుడున్న కౌన్సిలర్ మీద నా కేసు అప్పుడు అప్పుడున్న కౌన్సిలర్ ఉన్నారు ఎప్పుడు ఇచ్చింది నీ సర్టిఫికెట్లు ఎప్పుడు ఇచ్చిండ్రు మరి అప్పుడున్న కౌన్సిలర్లు ఎక్కడ పోయినరా ఇదేం పద్ధతి పని చేయకుండా నువ్వు మళ్ళా మళ్ళీ పని చేయకుండా మంది వీరికి డైవర్ట్ చేసుకుంటూ జనాలను అంతా మూడంతా మూడా చేసుకుంటూ నేను మంచివాడు అనుకుంటే తిరుగుతున్నావు నువ్వు మంచివాడవే మంచోడు ఎవరు అంటలేరు మందికి వాళ్ళకి ఇళ్ళకు మాట్లాడిపించుకుంటూ నువ్వు లోపల మంచివాడే ఉండవు మళ్ళా మళ్ళా చెప్తున్నాము ఇంతకుముందు ఇలా నేను చెప్పినా ఇప్పుడు ఇల్లు చెప్తున్నాము రెండున్నర సంవత్సరాలు ఏం పని చేసినావు ఇప్పుడేం పని చేసినావు ఇప్పుడే సంవత్సరం దగ్గర వస్తుంది ఇప్పుడేం పని చేస్తున్నావు దీన్ని దృష్టిలో పెట్టుకొని పని చేయడానికి ప్రయత్నం చేయి నేను మళ్ళీ ఇల్లు చెప్తున్నాను ఆ శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ తమ్ముడు శ్రీకాంత్ గిన్న చేసినట్టుంటే ఇదే ఎల్లమ్మ గుడి కాడికి వచ్చి నేను రెండవ చెప్పబడి మీకు మీకు తెలుసు కదా తెలిసినప్పుడు మీరు వచ్చేది పెట్టండి వాళ్ళు వచ్చేది పెట్టారు అయిపోతాయి కదా పని కేల్ కదా దుకాణం బంద్ అరే వాళ్ళ కుటుంబాలు వాళ్ళకి పాపం గుడ్డోళ్ళు కుండెళ్ళు ఎక్కడ లేని వాళ్ళకి పోయి అక్కడిక్కడ పైసలు మంచిది వచ్చేటో ఇస్తారు వాళ్ళకు సాయం చేసింది పోయి నీ వాళ్ళ మీద కేసులు పెడతారంటనేవా ఇదేం పద్ధతి ఇది ఇది కొత్త కాను ఉండదు ఇప్పుడు మనమంతా నేర్చుకున్నా ఇది సాయం చేసిన మీద ఇంకో పార్టీ సాయం చేయనికపోతే వాళ్ళ మీద కేసులు మీరు ఇప్పటికెళ్ళన్నా మంచిగా పాలన వేయండి ఇరవై ఏళ్ళు వేయండి పదిహేను ఏళ్ళు వేయండి ఇరవై ఏళ్ళు మొత్తం మీరే వేయండి మంచి పని చేసి ప్రతి టౌన్లో ఎక్కడ చెత్తా చెదారం ఎరుకుపోయింది కనీసము దాన్ని చూసుకుంటలేరు ఏం పని అవుతుంది నమస్కారం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఒక స్వామ్యుడు మంచోడు అని చెప్పి ఈ మామనా నియోజకవర్గం ప్రజలు ఎన్నుకోవడం జరిగింది మరి ఆ తోటి డెవలప్మెంట్ మీద కాన్షియన్స్ పెట్టి డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది మరి రెండు వేల ఏడులో కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చిన పట్టాలు పట్టాలు లేకుండా అక్కడ ఉన్న గుర్జదేశ ఉన్న వాళ్లకు తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక జీవో యాభై ఎనిమిది యాభై ఏడు ప్రకారంగా దరఖాస్తు పెట్టే సర్టిఫికెట్ ఇచ్చే ఇవ్వడం జరిగింది వాళ్ళు కూలీ నాళ్ళు వేసుకొని గవర్నమెంట్ ఇస్తున్న రెండు వేల పింఛన్తో తోటి కూడ కట్టుకొని ఇండ్లు కట్టు కట్టుకుంటే కనీసం ఒక వ్యక్తితోటి ఒక ఆస్తిని మనం ధ్వంసం చేస్తున్నాం గవర్నమెంట్ అంటే నోటీస్ ఇవ్వాలి పది రోజులు టైం ఇవ్వాలి నోటీస్ లేదు పదిహేను రోజుల టైం లేదు నువ్వు ఏం చెప్పింది లేదు ఓరే చెప్పింది లేదు అద్దామ రాత్రి ఇళ్ళలో వండుకుంటే ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని పశ్చిమ గురించి అట్లా బయటకు పారేసి వాళ్ళ సామాన్లు అట్లే పెట్టి ఇంట్లో కూలగొట్టము మరి నీకు ఎంతవరకు ఇది న్యాయం అనిపిస్తుందో ఒకసారి నెమరేసుకోవాలని చెప్పి మరి ఎమ్మెల్యే గారిని కోరుతున్నా మరి ఆ విధంగా అధికారులు చేసినప్పుడు నువ్వు ఎమ్మెల్యే గారిని అభివృద్ధి మన డెవలప్మెంట్ ఎన్ని పేదల జోలికి వచ్చినప్పుడు ఎవరు ఆయన చెప్పింది ఈ అదాంతం ఎందుకు వేస్తున్నారు అని అది చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలి కానీ ఒక తిండి తిండికి తిండి లేని పేదలను బజార్ణ చేసి వాళ్ళు గొగ గొడవ ఏడుస్తుంటే అక్కడ పోయి మరి మాజీ మా మినిస్టర్ గారు వాళ్ళకు తనవంతు చేతోడు వాతోడుగా అన్నదాన కార్యక్రమం చేస్తే మరి ఏదో ఎవరో ఒకరు ఇచ్చిండ్రు ఇది ఒక దరఖాస్తు కాదు కథ కాదు ఒక ఆధారాలు లేవు ఏం లేవు గతంలో పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఈ ఇచ్చిన దరఖాస్తు అని కూడా ఇంకా కౌన్సిలర్ మరి ఆయన చేసిన ఎవరు చేసినారు ఒకవేళ ధర నిజంగానే డూప్లికేట్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది శ్రీకాంత్ ఇప్పియవలసిన అవసరమేముంది శ్రీకాంత్ అయిన గారు ఒకవేళ ఇవ్వాలనుకుంటే వాళ్ళు అన్న మినిస్టర్ ఒక పేదలకు ఇవ్వాలనుకుంటే అధికారికి చెప్పేంటికారికి వచ్చి సర్టిఫికెట్ ఇచ్చిపోతారు డూప్లికేట్ ఎందుకవుతుంది కానీ ఇది అన్ని కూడా ఒకసారి మెమరేసుకొని వాళ్ళు విచారణ చేస్తే బాగుంటుంది అధికారులు కూడా ఎవరు కూడా ఒక ఏదో ఒక పిటిషన్ ఇస్తే ఎలాంటి ఆధారాలు లేకుండా ఏదో వస్తే విచారాలు చేసి మరి వాళ్ళ తప్పుడు కేసులు పెడితే ఇది రాజకీయంగా ఎన్ని రోజులు సాగదు అందరికీ ఎప్పటికీ కంటిన్యూ రాజకీయాలు ఉంటాయని కాదు నీకు ఇచ్చిన అవకాశాన్ని ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఇచ్చినారు దాన్ని ఆ దృష్టిలో మలిపితే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం ఇప్పటికైనా మీరు కనుగరిసి తక్ష సాధింపుల చర్యలు పక్కకెట్టి నేను ఈ బాబ్నా నియోజకవర్గాన్ని గెలిచిన నన్ను ప్రజలు జీవించిండ్రు దీని మీద నేను ఎంత డెవలప్మెంట్ చేస్తాను ఆయన కన్నా ఇంతవరకు వేసే వాళ్ళ కన్నా ఇంకొక పది రేట్లు ఎక్కువ చేస్తారు డెవలప్మెంట్ అనే దాని మీద కాన్సెప్ట్ డెవలప్మెంట్ చేస్తే పోవట అని చెప్పి తెలియజేసుకుంటున్నాను